హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం తెలుసా? జీగిరిపూడి గ్రామంలో మన జనార్దన స్వామి గుడి ఎదురు ఉండగా పెద్దాడ వెంకటేశ్వరరావు గారు నూట ముప్పై సంవత్సరాల హౌస్ చూడడానికి మనం హోమ్ టూర్కి వచ్చామండి. ఒకసారి మనందరం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. మరి మళ్ళీ నమస్తే అండి, Konasima Rk యూట్యూబ్ ఛానల్ నుంచి మీ నూట ముప్పై సంవత్సరాల ఈ పెంకిట్లో చూడడానికి వచ్చామండి.
నమస్తే బాబు, నమస్తే.
ఇందులో తీసిన షార్ట్ ఫిల్మ్స్ అన్ని కూడా చాలా బయట అవుతున్నాయి అంటున్నారు. ఒకసారి మీ హౌస్ చూపిస్తారా?
సంతోషం, విత్ ప్లెజర్ బాబు, మీరు చూడొచ్చు.
పదండి.
Okay okay.
ఆహ్వా, ఏముందండి, అద్భుతం.
ఇది ఒక బెడ్రూమ్, ముందు ముందు బెడ్రూమ్ బాబు ఇది. ఓకే, దీనికి నూట ముప్పై సంవత్సరాల చరి చరిత్ర ఉంది దీనికి.
వయసు ఉందండి హౌస్.
ఓకే,
ఓకే, టంకు బీరువా చూడండి ఫ్రెండ్స్, టంకు బీరువా దానికి కూడా చాలా వయసు ఉంటది.
దాన్ని టేకు బీరువా అంటారు.
ఒక దీని ఏమంటారంటే ఆ పరకుర్చీ అంటారు. యాక్చువల్లీ ఆ రోజుల్లో చిన్నప్పుడు మనం కుర్చీల వాళ్ళం, పరకుర్చీ. దీనికి కూడా హండ్రెడ్ ఇయర్స్ వయసు ఉందంట. ఇంటికి తగ్గట్టుగా ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఈ కిటికీస్ కూడా అప్పుడు పెట్టినవండి చూడండి. ఓల్డ్ is gold అంట, ఎక్కడ కూడా చిక్కు చెదరలేదు. రండి వేరే గది. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. వరండా అనుకుంటాను. ఎక్కడ చూసినా కూడా కరివేపాకు చెట్లు. బ్యాక్ సైడ్ వరండా కాదు, ఇది ఈస్ట్ సైడ్ అనుకుంటా. ఇక్కడ కూడా చాలా బాగుంది. అటుగా చూస్తే ఒక దేవాలయం, ఒక చెట్టు, అట్మాస్ఫియర్ చాలా బాగుంది. చెట్టు పక్కన కొబ్బరి చెట్లు, ఇవైతే ఇంకా నేచురల్ అండి. కరివేపాకు చెట్లు చాలా మంచి హెల్దీ కూడా. రండి వేరే పర్సన్ కూడా. ఆహా, ఇది ఒక టేక్ బీరువా అండి. ఆ గదిలో కూడా చూసాం, ఇది చాలా బాగుంది. ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది సార్ దీనికి?
పంతొమ్మిది వందల యాభైలో చేయించారు మా నాన్నగారు. But that is still fresh.
బా, ఇప్పుడు కూడా చాలా న్యాచురల్ గా ఉందండి. వాహా, దీనికోసం ఎన్నాళ్ళు వెయిట్ చేశానండి. ఇది ఎక్కడ చూస్తాం అనుకున్న కలర్ ఎలా చూసాను, చాలా ఆనందంగా ఉంది. లాకర్ సార్ ఇది.
అవునండి, ఇందులో డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు.
అసలు దీన్ని బదలు కొట్టడం ఎవరి తరం కూడా కాదు.
అవునండి,
ఈ వెయిట్ ఇంచుమించు ఒక టూ థౌజండ్ కిలోస్ ఉంటుందండి. ఇది చాలా వెయిట్ ఉంది. ఆ రోజుల్లో వెండి రాగియా కలసం
ఇది కలసం అంటారండి. దేవుని మందిరంలో పెట్టుకుని దీని మీద కొబ్బరికాయ పెట్టి జా పీసు, రెడ్ పీసు క్లాత్ పెడతారు.
పెట్టాలి ఉంది.
ఇది
ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి పైకి కూడా చూపించండి, ఎక్కడ కూడా చెక్ చెదరలేదు. సరే, ఆ వర్షం రానప్పుడు ఎండ అనేది ఇంట్లోంచి మనకి వస్తుంది, చాలా బాగుంటది.
మండువాయికి దోషం అనేది ఉండదని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
అవునండి అవును. ఈ సైడ్కి ఎండల వయసు ఉంటుంది సార్.
ఆల్మోస్ట్ నాన్నగారు పంతొమ్మిది వందల నలభైలో చేయించారు.
చూడండి ఫ్రెండ్స్, చాలా సినిమాల్లో విలన్ కూర్చోవడం కానీ పెద్ద వ్యక్తులు కూర్చోవడం వాడే చైర్ అండి. ఇది చాలా వెయిట్ గా ఉంది.
కాలు ఎలా పెడతాడు మన బాలయ్య బాబు ఎలా వస్తాడు, ఏ సింహం సింగిల్ గా వస్తుందిరా అంటాడు. ఇలాంటి సైడ్లోనే చాలా బాగుంటాయి. ఇలాంటి ప్రాపర్టీ చూడాలంటే మనకి చాలా అదృష్టం ఉండాలి. దీన్ని చాలా కాపాడుకొచ్చారండి నిజంగా. దీని వయసు ఎంత ఉంటుంది అంటారు?
Almost nineteen forty.
Apartments కి మనం పిల్లర్స్ అంటాం, కానీ ఇంటికి పిల్లర్స్ ఇవండి. ఇంటి బరువులు మోసి ఇవే. నిజంగా ఇదంతా టేక్ అనుకుంటున్నాను సార్. టేకే సార్ ఇది?
టేకి ఇంట్లో అంతా కూడా టేకి మద్ది, కొంత టేకి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మద్ది.
బా అవును సార్. హైదరాబాద్ సార్ అచ్చం హీరోలా ఉన్నారు
<laughs> అది నేనే బాబు.
మీరే సార్?
అవునమ్మా.
అప్పట్లో మీరు పాత సినిమాలో చేశారని చెప్పి అనుకుంటున్నారు ఒకసారి.
నేను గౌరవ పిక్చర్కి మా గురుగారు ఆది గురువు పి చంద్రశేఖర రెడ్డి గారు బడిపంతుల డైరెక్టర్ గారి దగ్గర పనిచేశాను.
అవునండి.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పనిచేశాను. అప్పుడు ఆయనతో పాటు కృష్ణ గారితో పాటు నేను మొత్తం అన్ని షెడ్యూల్ అంతా నేను పనిచేశాను.
వావ్, మంచి సీనియర్ నటులు మీరు.
<laughs> Thank you thank you.
వెరీ గుడ్ సార్, మిమ్మల్ని కలిసి చాలా సంతోషంగా ఉంది.
పద్మాలయలో ఎక్కువ కాలం పనిచేశాను. అది గౌర్ పిక్చర్కి పిసి రెడ్డి గారితో ఒకటి అప్రెంటిస్ చేసింది దాంతోనే.
Thank you sir.
స్టార్ట్లో స్టార్టింగ్లో స్పాట్లో ఎడిటింగ్ రిపోర్ట్ ఎలా రాయాలని మా ఆదిగురు పిసి రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నాను.
అందుకే సార్ అందరూ చెప్తున్నారు సీనియర్ ఆర్టిస్ట్ అండి ఆయన కలవండి, ఆశీస్సులు దొరుకుతున్నారని చెప్పి మీ దగ్గరికి వచ్చేసి నాకు చాలా సంతోషంగా ఉందని. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం.
వెళ్దాం.
వంటగది చాలా బాగుంది. అంటే పెద్ద ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు, ఎందుకంటే ఆయన ఒక్క ఆయన ఇంట్లో ఉంటారు. పాపలందరికీ మ్యారేజ్ అయిపోవడం, ఎవరో ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల. పైన చూసారా ఎంత బాగుందో వుడ్, అది చెక్ చెదరకుండా. రండి సార్ వెంకటేశ్వర గారు, చాలా బాగుంది సార్.
ఓకే ఓకే.
ఎక్కడా కూడా చెక్ చెదరకుండా వన్ థర్టీ ఇయర్స్ అంటే హౌస్ ఎలా ఉందని చాలా ఆనందంగా ఉంది సార్. చాలా బాగుంది సార్ హౌస్ పాడవకుండా.
నుంచి ఇలాగ బయట కూడా మా
బా, ఈ గుమ్మాలు ఎంత గట్టిగా ఉన్నాయండి అసలు, ఎక్కడా చెక్కి చెదరకుండా. తలుపులు కానీ చాలా వాహువా. డైనింగ్ టేబుల్ ఏముందండి, ఒకేసారి ఒక పది మంది కూర్చొని తినచ్చు. సూపర్ సూపర్ బాగుంది సార్. ఈ ఫ్యాన్కి ఎంత ఉంటుంది సార్ ఏజ్?
ఆల్మోస్ట్ ఇది కూడా సెవెంటీ సిక్స్లో కొన్నది.
Seventy six పనిచేస్తుందండి.
Seventy six. అయ్యో, that is working well.
Wow, చూసారండి. అబ్బా, ఏసీ కింద ఉన్నట్టు ఉంది దీని కింద. అది స్పీడ్ తక్కువ ఉన్నా కూడా ఏసీ కింద ఉన్నట్టు ఉంది. చాలా న్యాచురల్ గా ఉందండి. సూపర్ సార్. ఎంత ఏజ్ ఎక్కువ ఉన్న ఎక్విప్మెంట్ మేము చూస్తాం అనుకోలేదు. ఆ కరెంట్ తీగలు చూసారా ఎలా వచ్చినాయో? కరెంట్ తీగలు కూడా అప్పట్లో చేసిన వర్క్ అండి అది. ఈ స్విచ్లు చూసారా ఎట్లా ఉన్నాయో? ఇవి కూడా made in made in England అండి సార్.
Made in England బాబు, అవన్నీ made in England.
ఎలా ఉన్నాయి చూసారు? ఇప్పటికి కూడా సెక్స్ చెదరలేదు అవి. సూపర్. చూసారా పైపు పైప్ అంటే మనకి ఎక్సర్సైజ్ పైప్ కొట్టడం వల్ల చూసారా హౌస్ ఎలా ఉందో, న్యాచురల్గా ఉందో. బ్యాక్ సైడ్ కూడా అలా ఉంటుంది. ఆ ఇంటి పైన పచ్చగడ్డి చూసారా ఎంత బాగుందో, సూపర్ అండి. ఇంటి ముందు వెనక వెనకాల తులసి చెట్టు, ఉదయాన్నే లెగ్గానే పూజ చేసుకోవటానికి, దండం పెట్టుకోవటానికి చాలా హ్యాపీ.
వెనక కరివేపాకు చెట్టు.
పెరట్లో కొబ్బరి చెట్లు, గోరింటాకు చెట్టు సూపర్ సార్, చాలా బాగుంది. చాలా happy sir.
Thank you Babu.
Me one thirty ఇయర్స్ house ని చాలా ఎస్టాబ్లిష్ చేసి నాకు చూపించారు, చాలా సంతోషంగా ఉంది. మరి చిన్న చిన్న మూవీస్కి కానీ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కానీ మీ హౌస్ ని రెంట్కి ఇస్తారని చెప్పి తెలిసింది, అది ఎంతవరకు నిజం సార్?
నిజమే బాబు, నేను చిన్న నిర్మాతలు లో బడ్జెట్ పిక్చర్స్ ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో short films, demo films, O T T ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళ యొక్క మన్ననలు పొందుతాము. ఇది one of the wonders of the state అని చెప్పొచ్చు.
అంటే నాకు ఇప్పటివరకు ఇంట్లో ఏం చేసినా హిట్టే అని టాక్ తెలిసింది నాకు చాలా వరకు.
మొత్తం ప్రెసిడెంట్ పేరం చేశారు, సూత్రధారులు చేశారు, తర్వాత ఈవీవీ సత్యనారాయణ గారి పిక్చర్లు అన్నీ చేశారు. షార్ట్ ఫిల్మ్స్ అయితే ప్రతిదీ హిట్టే, ల్యాక్స్ మీద వెళ్ళాయి.
అవును సార్. సరే సార్, ఎందుకంటే ఆర్టి మీరు కూడా ఒక ఆర్టిస్ట్ ఉన్నారు కాబట్టి మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టుల బడ్జెట్ ప్రాబ్లమ్స్ మీకు తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, మరి మనం కలిసాం కాబట్టి సార్నే మనం చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేసుకున్న, ఓటీటీ ఫిల్మ్ చేసుకున్న, మినీ బడ్జెట్ మూవీస్ చేసుకున్న దానికి తగ్గ బడ్జెట్ లో ఆయన మనకి రెంట్కి ఇస్తారు. తప్పకుండా రండి, కలిసి చేసుకుందాం. ఇంటి ఇంటి ఆవరణలో మనకి ఎలాంటి హెల్ప్ అయినా సార్ చేసి పెడతారు, గుర్తుపెట్టుకోండి సార్. జేగురుపాడు గ్రామం, ఇది మన ఏ ఊరు మండలం సార్? ఇది కడియం మండలం జేగురుపాడు గ్రామం.
కడియం మండలం.
రాజమండ్రి గ్రామానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటది. నెట్ లో కొడితే కంపల్సరీ లొకేషన్ కూడా వస్తుంది, మర్చిపోవద్దు. Thank you sir, thank you, thank you very much.
Thank you, thank you.